పనిచేసిన కందుల నాగార్జున రెడ్డి గారి కుమారులు ఎందరికో పేద విద్యార్థులకు అలాగే ఎందరో ప్రజలకు హాస్పిటల్లో పెట్టి ఆయన సేవ చేస్తున్న Goutham Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
హలో, సింహం సింగిల్ గా వచ్చింది, సింహం సింగిల్ గా వచ్చింది. ఎవరు సింహం? గుంపులు గుంపులుగా వచ్చా లేరు? ఇప్పుడు గుంపులు కూడా లేవా నాయకుడు వెనకాల? జీవించి మరణించుట ఏలా, జీవించి మరణించుట ఏలా, మరణించినా జీవించవలే అంటారు. కొంతమంది బ్రతికున్నా చనిపోయిన వారితో సమానం, కొంతమంది చనిపోయినా బ్రతికున్న వారితో సమానం. అలా మన హృదయాల్లో, మన మనసుల్లో రాయచోటి ప్రజల పెదవులపై కలకాలం చిరకాలం జీవించే ఉన్నారు మండిపల్లి నాగిరెడ్డి గారు, మండిపల్లి నారాయణ రెడ్డి గారు. ఆ మండిపల్లి వారసుడు నాగిరెడ్డి పుత్రరత్నం మన రాంప్రసాద్ రెడ్డి గారు రాయచోటి ప్రజల సమస్యల కోసం పోరాటం చేయడానికి నడుం బిగించి ముందుకొచ్చాడు. సై అంటున్నాడు, సై అంటున్నాడు. మీరు సిద్ధమా? సిద్ధమా? రాయచోటి దద్దరిల్లే విధంగా చెప్పాలి, సిద్ధం. వీడు 6 అడుగుల బుల్లెట్, కార్యకర్తలకు రాకెట్, స్నేహితులకు చాక్లెట్, శత్రువుల పని పట్టు, రాయచోటి ప్రజల మణి కట్టు. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వలన పరిపాలించబడుతున్న ప్రభుత్వాలు రావాలి. ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకునే ప్రభుత్వాలు రావాలి. ప్రజల మనోభావాలకు అనుగుణంగా పనిచేసే ప్రభుత్వాలు రావాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. అలా కాకుండా ప్రజల మనసులు గాయపరిచే విధంగా నిర్ణయాలు తీసుకుంటే ప్రజలు ఊరుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నారు. చొక్కా ఇప్పితే ఊరుకుంటాం కానీ కింద ప్యాంటు అంగి మొత్తము వస్త్రం ఇప్పితే ఊరుకుంటామా? అరిచి గీ పెడతాం, గగ్గోలు పెడతాం, కాదు కూడదంటే తిరగబడి పొడి చేస్తామని తెలియజేస్తున్నా.
ఈరోజు కొంతమంది స్వార్థ నాయకులు ఈ స్థలం కోసం జరుగుతున్న పోరాటం కాదు, ఇది రాయచోటి ప్రజల ఆత్మగౌరవం కోసం జరుగుతున్న పోరాటం. మేము ఏ కులానికో, మతానికో, ప్రాంతానికో, భాషకో, భావానికో వ్యతిరేకం కాదు. ఈ ప్రాంతం ప్రజల మనోభావాలకు అనుగుణంగా, ఈ రాయచోటి ప్రజల ఆత్మగౌరవానికి అనుగుణంగా మేము ఇది పోరాటం చేస్తున్నాం. ఇది ప్రతి కులానిది, ఈ స్థలం ప్రతి మతానిది, ఇది మనందరిది, మన రాయచోటి ప్రజల ఉమ్మడి ఆస్తి. ఈ ఆస్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నది. అలా కాకుండా కొంతమంది స్వార్థ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం, రాజకీయ అవసరాల కోసం ముఖ్యమంత్రి గారిని తప్పుదారి పట్టించి మన జగనన్నకు తెలియకుండా మన జగనన్నను ఏమార్చి ఆయనను చీకట్లో ఉంచి ఈ రోజు చీకట్లో జీవో తీసుకురావడం ఎంతవరకు సమంజసమని ఆ నాయకుడిని అడుగుతున్నాము ఈ వేదిక నుంచి. నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం. అటువంటి స్వార్థ నాయకులు ఈ ప్రభంజనంలో మట్టి కొట్టుకుపోతారు. అటువంటి వారిని తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలోనే ఉందని తెలియజేస్తున్నాను. ఆనాడు ఆ శ్రీరాముడు తండ్రికిచ్చిన మాట కోసం అరణ్యవాసం పాలైతే, ఈనాడు మన రాముడు పెద్ద ఆయన రాజన్న కోసం ఇచ్చిన మాట కోసం అరణ్యవాసం చేశాడు, అరణ్య రోదన చేశాడు. ఇక మేము చేసిన అరణ్యవాసం చాలు, మా వనవాసం ముగిసిపోయింది, మా అజ్ఞాతవాసం ఆగిపోయింది, ఇక నుంచి ప్రజావాసమే మా స్లోగన్. ఇక నుంచి ప్రజల కోసమే నడుం బిగించి పోరాడతాం. పోరాటం చేస్తే పోయేదేముందబ్బా? వస్తే మన స్థలం, పోతే ఆత్మగౌరవం. ఆత్మగౌరవం పోగొట్టుకుంటామా? ఆత్మగౌరవం పోగొట్టుకుంటామా? మరి పోరాటమే మన శరణ్యం. కాబట్టి మీ అందరికీ సభాముఖంగా ఒక్కటి తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక్క అవకాశం ఈ ప్రాంతం ప్రజల కోసం, ఈ ప్రాంత ప్రజల అవసరాల కోసం కొన్ని వందల సంవత్సరాల నుంచి కాపాడుకుంటున్న స్థలాన్ని ఒక కులం పేరు మీదనో, మతం పేరు మీదనో, ప్రాంతం పేరు మీదనో ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేయడం స్వార్థ రాజకీయాలకు తగదని ఈ స్టేజ్ మీద నుంచి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మన కోసం ఎండనక, వాననక, రేయనక, పగలనక, తిండనక, నిద్రనక కష్టపడుతున్న రాముడి కోసం చేయకూడదాం. మన రాయచోటి ప్రజల కోసం కష్టపడుతున్న రాముడి వెంట నడుద్దాం. చేయి చేయి కలిపి నడుం బిగించి ముందుకు సాగుదాం. మన రాయచోటి ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడుకుందామని తెలియజేసుకుంటున్నాను.
హిందూ ముస్లిం హమేషా భాయ్ భాయ్ హే, హోగా రహేగా. మన హిందూ ముస్లింలు ఒక అన్నదమ్ముల్లాగా, ఒక తల్లి కడుపున పుట్టకపోయినా ఒకే తల్లి పిల్లల్లాగా పెరిగినాం ఈ రాయచోటిలో. ఈ రాయచోటి ప్రజలలో, హిందువులలో, ముస్లింలలో చిచ్చు పెట్టడం ఏమాత్రం తగదని చేతులు జోడించి ఆ నాయకుడికి విన్నవించుకుంటున్నాను. ఆ జీవోని ఉపసంహరించుకునే విధంగా మీరు కూడా తప్పు తెలుసుకొని క్షమించమని రాయచోటి ప్రజల్ని అడిగి ప్రభుత్వం నుంచి ఆ జీవో ఉపసంహరించే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. జగనన్నను మోసం చేసి ముఖ్యమంత్రిని ఏమార్చి తీసుకొచ్చిన ఆ జీవో వెనక్కి తీసుకునేంత వరకు ఈ పోరాటం ఆగదని సభాముఖంగా రాయచోటి ప్రజలందరి తరపున, రాముడి తరపున, జేఏసీ తరపున, బార్ కౌన్సిల్ తరపున, టీచర్ల తరపున, విద్యార్థుల తరపున, అమ్మల తరపున, అక్కల తరపున, ప్రతి ఒక్కరి తరపున తెలియజేసుకుంటున్నాను. నెక్స్ట్ సెకండ్ దిగుతాది, ఇది దిగుతాను. రాయచోటి ప్రజల ఆత్మగౌరవానికి, స్వార్థ రాజకీయ నాయకుల అహంకారానికి మధ్య జరుగుతున్న ఈ పోరాటంలో ప్రేమే గెలవాలి, అభిమానమే గెలవాలి, ఆత్మగౌరవమే గెలవాలి, రాయచోటే గెలవాలి, రాయచోటే గెలిచి నిలుస్తుంది. జై రాయచోటి, జై జై రాయచోటి. ధన్యవాదాలు. ఈ అవకాశం కల్పించిన పెద్దలకు, రాంప్రసాద్ రెడ్డి గారికి, జేఏసీ నాయకులకు, బార్ కౌన్సిల్ అసోసియేషన్ సభ్యులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. స్టేజ్ ప్రాపర్ గా అరేంజ్మెంట్ లేదు కాబట్టి అందరు ఎక్కితే ఇబ్బంది పడి ఇరిగిపోయే అవకాశం ఉంది.